అందరికీ నమస్తే. నేను తెల్లవారి మా పొలం దగ్గరికి నడుచుకుంటూ వెళ్తా అంటే ఇక్కడ ఇండ్ల దగ్గర చూడండి, ఇంటి ముందరనే వాళ్ళు చిన్న చిన్నగా కూరగాయలు పండించుకుంటున్నారు.
ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియాలో ఇలా కొద్దిగా ఏదైనా నేల తీసుకొని పంటలు పండించుకుంటుంటాను. ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల నుంచి ఆ విధంగా చేస్తున్నాను. నాకు కావాల్సినటువంటి కొన్ని కూరగాయలని ఎండాకాలం పండించుకుంటుంటాను. అదేవిధంగా దక్షిణ కొరియా వాళ్ళు కూడాను ఇలా కొద్ది కొద్దిగా ల్యాండ్లో వాళ్ళకి కావాల్సినటువంటి కూరగాయలు పండించుకుంటుంటారు. మనకు కావాల్సినవి కూరగాయలు మన ఇండియన్ స్టైల్లో మనం పండించుకుంటాము. వీళ్ళు కొద్దిగా వేరేగా, వేరేగా ఏం లేదు, ఆల్మోస్ట్ కొన్ని ఉంటాయి మనం తినేటివే, వాళ్ళు కూడా వాటిని పండించుకుంటుంటారు. ఇలాంటివి కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉంటాయి. అదేవిధంగా లెట్టూస్ ఆకులు కొన్ని డిఫరెంట్గా ఉంటాయి. అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను.
ఇలా ఇంటి ముందర ఒక చిన్న గుట్ట ఉంది చూడండి. ఆ గుట్టను కూడా ఎంత బాగా పర్ఫెక్ట్గా వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారో. ఇక్కడ ఈ ఎండాకాలం ఏవైతే పంటలు పండుతాయో వాటన్నింటినీ కూడాను బాగా పద్ధతిగా పండించుకుంటున్నారు. ఈ చిన్న గుట్ట ఉంది కదా, ఈ గుట్ట మీద మొత్తం అంతా కూడాను కూరగాయల చెట్లు, ఇలా నువ్వుల చెట్లు చాలా ఉన్నాయి.
ఇక్కడ నువ్వులను కూడా బాగా తింటారు. అదేవిధంగా నువ్వుల నూనె కూడా బాగా వాడుతారు. మా ఇంటికి దగ్గరనే ఒక మార్కెట్ ఉంది. అక్కడ నువ్వులు నూనె ఆడించే మిషన్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఇలా కొండ పై వరకు కూడాను కొద్ది కొద్దిగా ఇంటికి కావాల్సినటువంటి కూరగాయలని అవ్వ తాత వాళ్ళు పండించుకుంటుంటారు. మా ఇంటికి దగ్గర ఈ మధ్యనే ఈ పార్క్ని ఓపెన్ చేశారు. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది. దీనిపైన బ్యాడ్మింటన్ కోర్టులు, అదేవిధంగా బాస్కెట్ బాల్, ఇంకా చాలా ఉన్నాయి పైన కోర్టులు. కొండ మొత్తం కూడా తిరగచ్చు. నేను ఈ కొండకి ఆ పక్క దిగేసానంటే నేను మా పొలం దగ్గరికి వెళ్ళేదానికి కూడాను షార్ట్ కటింగ్ ఉంటుంది కదా, మట్టి రోడ్డు, అక్కడికి వెళ్ళిపోవచ్చు. తెల్లవారితో సైకిల్ తొక్కే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే తెల్లవారు 5 గంటలకే సన్ రైజ్ అయిపోతుంది. వీళ్ళంతా బ్యాచ్లుగా ఉంటారు, కంబైన్గా చాలా బాగా వెళ్తుంటారు సైకిల్ తొక్కడానికి. ఇంకా నేను రెగ్యులర్గా చూపించే సైకిల్ ట్రాక్స్ పక్కన ఇక్కడ ఒక ఆమె వాలంటీర్గా వీళ్ళకి ఇట్లా డ్యాన్స్ ప్రోగ్రామ్, అదే ఏరోబిక్స్ మాదిరిగా చేపిస్తూ ఉంటుంది. ఇదంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఒక స్పీకర్ పెట్టుకొని పాటను ఆన్ చేసిందను, ఆమె డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ముందు ఉండే వాళ్ళంతా చూసిందను అదే విధంగా చేస్తూ ఉంటారు. మొత్తం అవ్వ వాళ్ళే. ఇప్పుడు తెల్లవారి 6:30 అవుతుంది. రెగ్యులర్గా వెళ్ళే దారిలో కాకుండా ఇలా సైక్లింగ్ ట్రాక్లో నుండి వెళ్ళి మళ్ళీ మా పొలం దగ్గరికి వెళ్తాను. ఇక్కడ హెల్త్ కేర్ కొద్దిగా ఎక్కువనే తీసుకుంటారు. అవ్వ తాత వాళ్ళు అయితే వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇంకా సైకిల్ తొక్కే వాళ్ళు సైకిల్ తొక్కుతూ ఉంటారు. కొందరు కొండలు ఎక్కే వాళ్ళు కొండలు ఎక్కుతూ ఉంటారు. ఇంకా చిన్న కాలువ చూడండి, ఒక స్ట్రీమ్ ఇది. ఇక్కడ బాతులు ఆడుకుంటున్నాయి. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, కొద్ది కొద్దిగా వీటి యొక్క ఫ్లో అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. 20 నెంబర్ రాసిందను. ఇక్కడ కొరియాలో ఒక పదం ఉంది కదా, 20 అంటే ఈ స్పీడ్ లిమిట్ అనమాట. ఇది చంచని అని, మెల్లగా వెళ్ళండి అని. ఈ కాలువ పోతుంది కదా, 2 సంవత్సరాల ముందు వర్షాలు ఎక్కువ పడినప్పుడు ఈ పక్కన పెద్ద పెద్ద మాన్లు ఉన్నాయి. ఆ పక్క ఎలాగ ఉన్నాయి ఆ విధంగా అన్నీ కొట్టుకొని వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఈ బాస్కెట్ బాల్ ఉంది కదా, దీని యొక్క పోల్స్ కూడా మొత్తం అన్ని ఎక్కడికంటే అక్కడ వెళ్ళిపోయినాయి, మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయినాయి.
అక్కడ పైన కట్ట ఉందా, అంత ఎత్తులో నీళ్లు పోయినాయి. అంటే నేను ఇప్పుడు నిలబడుకున్నాను కదా, నాకంటే హైట్లో నీళ్లు పోయినాయి. ప్రతి ఒక్క 500 మీటర్లకు కూడాను ఒక రెస్ట్ రూమ్స్ అనేటివి ఖచ్చితంగా కట్టింటారు. వాటి యొక్క సైన్ బోర్డ్స్ కూడాను ఇలా దారిలోనే ఉంటాయి. ఇంకా ఇది స్విమ్మింగ్ పూల్స్ అనమాట. ఇవి పిల్లల కోసము. ఒకరోజు నీళ్ళు నింపారనుకోండి, వాటిని సాయంత్రం కల్లా మొత్తం క్లీన్ చేస్తారు. వాళ్ళు ఆడుకుంటారు పిల్లలు అంతా కూడాను. మళ్ళీ కొద్దిసేపు వెనక ఏమైనా దీన్ని ఓపెన్ చేయొచ్చు. ప్రతిరోజు ఇంకా ఉండొచ్చు అనుకుంటాను. ఇవి అక్కడ నీళ్ళు వదులుతారు, దాంట్లోకి ఫస్ట్ వదులుతారు, మళ్ళీ నీళ్ళు దీంట్లోకి వస్తాయి. మళ్ళీ నీళ్ళు వదిలేయాలనుకుంటే ఇట్లా బయటకు వదిలేస్తారు, మళ్ళీ ఆ కాలువలోకి వెళ్ళిపోతాయి. గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేసే ఫెసిలిటీ అనమాట. ఇక్కడ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే నిన్న స్టార్ట్ అయింది. నిన్న కాదు, మొన్న 22వ తేదీ నుంచి స్టార్ట్ అయింది. 18వ తేదీ వరకు ఉంది. తెల్లవారు 10 గంటల నుండి సాయంత్రము 5 గంటల వరకు ఇక్కడ దీన్ని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత నీళ్ళన్నీ వదిలేస్తారు అనమాట, క్లీన్ చేస్తారు. ఇంకా స్విమ్మింగ్ పూల్కి నీళ్ళు నింపడానికి ఇక్కడ ఉంది చూసారా కనెక్షన్, ఇదే అనమాట. కింద ఉంటుంది. ఇక్కడ ఎక్కడో ఆన్ చేస్తారు. ఇక్కడ ఆన్ చేస్తే ఆ పక్క వస్తాయి. అక్కడ వాళ్ళు కొన్ని కొన్ని పోతున్నాయి చూడండి. ఎవరన్నా మనిషి వస్తే మొత్తం ఓపెన్ చేస్తారు, చాలా ఎక్కువగా పోతాయి. జస్ట్ ఆ స్విమ్మింగ్ పూల్కి పక్కనే ఒక రెస్ట్ రూమ్ ఉంది. జస్ట్ మళ్ళీ ఇక్కడే ఇంకోటి ఉంది చూడండి. కింద నుండి ఇప్పుడు మళ్ళీ పైకి వచ్చేసాను ఈ కట్ట మీదకి. అప్పుడే చెప్పాను కదా, ఈ కట్టకి పైన పోయిన నీళ్ళు లాస్ట్ 2 ఇయర్స్ ముందు వర్షాలు ఎక్కువ పడినప్పుడు ఇలాంటి చెట్లు చాలా కొట్టుకుని వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఒక మంచి పని చేసేసినారు, పక్క వేసినారా, ఇంకా ఎవరికి ప్రాబ్లం ఉండదు, పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ. మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. మా పొలం ముందర కూడా ఇది వేసారు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ చూడండి, మా పొలంలో పనిచేసుకునే తాత ఏమో చేస్తున్నాడు. నిన్నంతా ఆ టిల్లర్తో దున్నిచ్చాడు, ఇప్పుడు మళ్ళీ పని చేస్తున్నాడు ఏదో. ఈ మొక్కజొన్నలు చూడండి ఎంత హైట్ పెరిగినాయో, ఎన్ని పడుతున్నాయి ఒక్కొక్కటి. ఇప్పుడు ఎంత హైట్ ఉన్నాయో. ఇక్కడనే వీళ్ళు పాలీ హౌస్ మాదిరిగా క్రియేట్ చేసుకున్నారు చూడండి, చిన్నది. లోపల ఎంత ఈల్డ్ ఉందో టమాటాలో. ఆ పాలీ హౌస్లో లోపల టెంపరేచరు, అదేవిధంగా హ్యూమిడిటీ కూడాను మీటర్ పెట్టారు చూడండి లోపల. లోపల ఇప్పుడు 23.6 డిగ్రీలు ఉంది. ఇక్కడ మా ఫామ్ హౌస్లోనే చాలామంది ఇలా ఓన్గానే చిన్న టెంట్లను వేసుకున్నారు. ఏదైనా ఫ్యామిలీ వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ కూర్చొని ఏదైనా చేసుకొని తింటూ ఉంటారు. వర్షం పడి ఆగిన తర్వాత మరుసటి రోజు ఎండ వచ్చిందంటే చెట్లు భయంకరంగా గ్రోత్ ఉంటుంది. అయితే ఎన్ని రోజుల నుంచి ఇక్కడే ఉండిపోయిందో ఆ కంపెనీ కూడా వచ్చి తీసుకోవడంలే. మా పొలం దగ్గరికి అయితే వచ్చేసాను. అన్యాసయో అన్యాసయో.
గు గు 9 9 గు.
9시에?
నేనే తాత యూనివర్సిటీకి ఎన్ని గంటలకు పోతానని అడుగుతున్నాడు. 9 గంటలకు అని చెప్తున్నా. అన్యాసయో.
నమస్తే.
నమస్తే నువ్వునా? నమస్తే. మిరప చెట్లకు దారం కట్టడం మర్చిపోయాను. ఇక్కడ దారం ఉంది, కొద్దిగా తీసుకుంటాను. తెల్లవారుతో వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత బాగుంటుంది. ఇక్కడ చూడండి లెట్టు సాకుల చెట్లు ఎంతెంత పెరిగిపోయినాయో. ఇంక వీటన్నీ పెరిగేస్తారు, మళ్ళీ ఇంకా కొత్తవి నాటేస్తారు. ఆ పక్కన నాటేసినటువంటి అప్పుడే. నిన్న మిరప చెట్టు వాలిపోయింది కదా, దారం కడదాం అనుకున్నాను, మర్చిపోయాను. సుమారుగా తీసుకొచ్చాను. అలాగే టమాటా చెట్లు కూడా కట్టేస్తాను, అవి కూడా వాలిపోకుండా. మిరప చెట్లకి కొద్దిగా గట్టిగానే సపోర్ట్ ఇస్తున్నాను. ఈ వానలు ఎక్కువ పడినప్పుడు పడిపోతుంటాయి. ఈ విధంగా అవి పడిపోకుండా ఇంకా ఫస్ట్ కింద కట్టాను, మళ్ళీ ఒకసారి పైన కట్టాను. ఇంకా మోస్ట్లీ వాలకపోవచ్చు. ఆ వైర్ ఉంది, వీటిని టమాటా చెట్లు కడదాం అనుకుంటున్నా. ఇవి కూడా బాగా పెరుగుతున్నాయి హైట్. ఈ ఆకుల్ని కట్ చేసేయచ్చు, ఇవంతా వేస్ట్ అనమాట. ఊరికే ఇవి ఈ చెట్టు యొక్క బలాన్ని లాగేస్తుంటాయి. కిందవన్నీ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఈ కిందవన్నీ కూడాను. ఇంకా ఈ టమాటా చెట్లకి మధ్య మధ్యలో ఇలా కట్టేసాను ఒక్కొక్క చోట. ఇంక మళ్ళీ మధ్య మధ్యలో ఇలా పిచ్చి మోసలు వస్తున్నాయి, వాటన్నీ తెంపేస్తాను. ఇంకా చూడండి ఎంత పెద్దది వచ్చింది కింద, అంతా పెద్ద మళ్ళీ ఒక మొలక మొల వస్తుంది ఇక్కడ. దీన్ని నాటచ్చు అనుకుంటా, పెరుగుతుందేమో చూస్తాను. ఇక్కడ నాటుతా దాన్ని. ఇది కొద్దిగా బరువు ఎక్కువ ఉంది. ఈ ఆకులే ఎంత పొడవు వచ్చేసాయి చూడండి చెట్టు కంటే కూడా. ఈ పెద్దగా ఉన్న ఆకుని కట్ చేస్తున్నాను, ఊరికే ఇది అలా కూడా ఆక్యుపై చేస్తుంది ఎక్కువ. ఇంతకుముందు కూడా నేను ఇలాగే చాలా కట్ చేశాను ముందు, లాస్ట్ ఇయర్ పంట చేసినప్పుడు. ఇక్కడ కొద్దిగా గ్యాప్ ఉంది, ఇక్కడ పెట్టేస్తాను దీన్ని. చూడండి లోపల కవర్ వేసాను, లోపలంతా పొడి మన్ను ఎంత ఉందో, తేమ లేదు చూసారా. అంటే ఎంత వాన పడినా కూడా మన చెట్లకు కావాల్సినటువంటి తేమ మాత్రమే వెళ్తుంది. ఇలాగే వదిలేసామంటే ఎక్కువ వేరుకు నీళ్ళు అయిపోయి చచ్చిపోతాయి. కాబట్టి ఇలా కవర్ వేయడం వల్ల వానలు ఎక్కువగా ఉన్నప్పుడు మనకు బెనిఫిట్ అనమాట. ఇక్కడ పండించుకునేదే కొద్ది రోజులు, 3-4 నెలలు. ఆ 4 నెలల్లో మళ్ళీ పెట్టినవన్నీ చనిపోయినాయి అంటే కనుక మళ్ళీ మనకు కష్టంగా ఉంటుంది.
ఇక్కడనే నేను మా ఓనర్ కలిపి వీటిని నాటినాం కదా. ఇప్పుడు అవన్నీ నిన్న వర్షానికో ఏమో మళ్ళీ బాగా మోసలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇక్కడ మోస వస్తుందా? ఇవన్నీ వచ్చేస్తున్నాయి చూడండి. మళ్ళీ ఇవన్నీ పైకి పెరుగుతాయి బాగా. ఆల్మోస్ట్ అన్నింటిలోనే వస్తున్నాయి. కొన్ని అయితే పోయినాయి చూడండి. ఇది బాగానే ఉంది కానీ ఇదైతే వెళ్ళిపోయింది. ఇది పనికిరాదు, రావనుకుంటా దీంట్లో. క్యాబేజ్ పెట్టినాడు దగ్గరలో, వీటిని తీస్తాడు అనుకుంటా. ఇవి పెద్ద రేట్ ఏమి ఉండవు, మార్కెట్లో కూడా తక్కువగా దొరుకుతాయి అండి. ఇలా బాగా బంకమని ఉన్నప్పుడు ఇలాంటి పురుగులు ఉంటాయి, చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఇవి బాగా కరుస్తాయి. ఇంకా ఇక్కడ ఒక్కొక్కటి మొలకొస్తున్నాయి. ఇవి ధనియాలు అనుకుంటాను. ఇక్కడ ఒకటి వస్తుంది చూడండి. ఇంకా ఇది ఒకటి, ఇవి ధనియాల మొలకలు అనుకుంటా. ఇక్కడ అలసంద చెట్టు పెట్టాను కదా, వీటి పక్కనే నేను ఈ సిటాక్ కూడా పెట్టాను. ఇవి కూడా బాగా పెరుగుతున్నాయి. ఇంకొద్దిగా పెరిగితే తీసుకుందాం అనుకుంటున్నా. బట్ వీటి కొద్దిగా చీడ పట్టింది పైన, కింద అయితే బాగానే ఉన్నాయి. తెల్లవారు ఇప్పుడు 7:30 అవుతుంది. అప్పుడే ఉడుకు స్టార్ట్ అయిపోయింది. హ్యూమిడిటీ కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది ఎండాకాలము. చూసారా, ఇది నీళ్ళు ఈ ఆకుల మీద నిలబడవు, హైడ్రోఫోబిక్ అంటారు ఇది. ఆకులకి ఫోబియా.
ఏదైనా ఒక మెటీరియల్ పైన ఒక వాటర్ డ్రాప్ పడినప్పుడు ఆ మెటీరియల్కును డ్రాప్కి వాటర్ కాంటాక్ట్ యాంగిల్ అనేది 90 డిగ్రీస్ కంటే ఎక్కువగా ఉంటే వాటిని హైడ్రోఫోబిక్ మెటీరియల్స్ అంటారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టు. ఇంకా 90 డిగ్రీ కంటే తక్కువ ఉంటే వాటిని హైడ్రోఫిలిక్ మెటీరియల్స్ అంటారు. అంటే నీళ్ళు అనేటివి స్ప్రెడ్ అయిపోయింటాయి.
ఎందుకు నీళ్ళ సైజు తగ్గిపోతుంది, లేకపోతే బాల్ అయిపోతుంది. లేకపోతే చూడండి ఒకసారి, ఫస్ట్లో పెద్దగా ఉండింది కదా. సూపర్గా ఉంది కదా, వెళ్ళిపోయా. దీంట్లో దిగేసిన నీళ్ళు, చిన్న హోల్ ఉంది. ఇక్కడ ఇంకో కాకుండా చూద్దాం నుండి. కిందకి వెళ్ళిపోయా నీళ్ళు కూడా. నేను చిన్న హోల్ ఉన్నట్టుంది కాబట్టి ఆ నీళ్ళు దాంట్లో వెళ్ళిపోయినట్టున్నాయి. అవును, ఇలా వర్షం పడినప్పుడు ఇలా నీళ్ళన్నీ ఆగింటాయి, చాలా బాగుంటుంది. ఈ ఆకులన్నీ హైడ్రోఫోబిక్ నేచర్ని కలిగి ఉంటాయి. ఒకవేళ హైడ్రోఫిలిక్ అంటే ఇలా పడిన నీళ్లు ఇలా స్ప్రెడ్ అయిపోయింటాయి. ఈ ఆకుల మీద స్ప్రెడ్ అవ్వాలి కదా, అన్నీ కలిసి ఒకసారికి వచ్చాయి. ఈ ఆకుల మీద మొత్తం ఈ విధంగా చూడండి స్ప్రెడ్ అయిపోతున్నాయి. ఇదేనమాట, ఇది హైడ్రోఫిలిక్, అది హైడ్రోఫోబిక్. ఇంకా ఈ దారము ఎక్కువగా తెచ్చాను, దీన్ని ఇక్కడే పెట్టుకుంటాను, మళ్ళీ ఎప్పుడైనా అవసరమైతే దీన్ని వాడుకోవడానికి. నా సామాన్లు అక్కడ ఉన్నాయి కదా. ఇంకా చెట్లకైతే నీళ్లు పట్టనవసరం లేదు, ఇంకా వాన అడపాదడపా పడుతూనే ఉంటుంది కాబట్టి ఇంకా నుంచి నీళ్లు కూడా పట్టను. లాస్ట్ ఇయర్ మా తాత పొలంలో చేశాను కదా, అప్పుడైతే వర్షాలు ఎప్పుడూ రెగ్యులర్గా పడుతూనేటివి. ఎప్పుడో ఒకటి రెండు సార్లు నీళ్ళు పట్టానంతే, మళ్ళీ నీళ్ళు పట్టిందే లేదు.
ఇక్కడ తాత ఉల్లగడ్డలు తీసేస్తున్నాడు చూడండి.
감자. ఒక్కొక్క చెట్టుకి ఎన్ని అవుతున్నాయో. ఓ, కంగోయో.
크지, 그건.
కొన్ని పెద్దవి ఉన్నాయి, కొన్ని బేబీ పొటాటో కూడా అయినాయి.
<laughs> 그건 작아.
బట్ ఓకే, యావరేజ్గా అయితే బాగానే వచ్చాయి. బట్ కొన్ని కొన్ని వాటిలో అయితే చాలా చిన్నవే అవుతున్నాయి.
మా ఓనర్తో ఒకసారి నేను మాట్లాడుతున్నప్పుడు ఇతను కూడా పక్కన వచ్చి కూర్చున్నాడు. అప్పుడు మా ఓనరు ఈ తాత యొక్క వయసు చెప్పాడు, 68 సంవత్సరాలని. ఇతను ఇక్కడికి సైకిల్లో తొక్కుని వస్తుంటాడు. తేనెటీగ ఈ మిరప చెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ పూత పట్టినాయి, వాటిలో ఎక్కడ పోయిందనో తేనెని కలెక్ట్ చేస్తా ఉంది. చూడండి, చూపిస్తాను. ఇక్కడ అంతా తిరుగుతుంది. పక్కనే మా ఓనర్ యొక్క తేనెటీగ బాక్స్ ఉన్నాయి కదా, మళ్ళీ అక్కడ పోయి మా ఓనర్కి తేనె ఇచ్చేస్తుంది.
ఇక్కడ చూడండి, ఒక టమాటా చెట్టుకి కింద మొత్తం ట్రిమ్ చేసేసారు. నేను కూడా అలాగే కత్తిరించేస్తాను అనమాట, ఎందుకంటే ఊరికే కింద వాటికి ఎనర్జీ వేస్ట్. కాయలు అయితే బాగానే కాస్తాయి. మన దగ్గర అయితే ఇలా చేయలేము, మన దగ్గర కొన్ని ఎక్కువ చెట్లు పెడతాం కాబట్టి. ఇక్కడ వీళ్ళు 2-3 చెట్లు పెట్టుకుంటారు కాబట్టి ఇలా చేస్తుంటారు. ఇవన్నీ చూడండి, ఈ ఆకులు ఏవో తెలియదు నాకు కూడా. వీటిని కూడా తినేస్తారు అనుకుంటా, కొద్దిగా బాయిల్ చేసుకొని. ఇంకంతా లెట్టూస్ ఆకులన్నీ, ఇంకా చెర్రీ టమాటాస్ అన్నీ పెట్టుకున్నారు. ఆకులు కూడా చూడండి, వీటిని కూడా సైడ్ డిషెస్గా తినేస్తుంటారు. వీటిని కూడా కిమ్చి మాదిరి చేసుకుంటారు. మిరప చెట్లకి ఈ విధంగా దారం కట్టాలా చూడండి, కింద ఒక చోట కట్టారా, పైన ఒక చోట కట్టారు, రెండు పక్కల కట్టారు చూడండి. ఇలా కట్టడం వల్ల చెట్టు విడగదు బాగా, అంటే కిందకి పక్క పక్క అడ్డం లేకుండా ఉంటుంది. బట్ పంట అయితే బాగానే వస్తున్నట్టుంది. నేను కూడా ఇదే విధంగా కడతాను, కానీ రెండు కట్టను, ఒక దారమే కడతాను. ఇంకేడ కర్బూజకాయలు వచ్చేసినాయి చిన్నవి, వాటికి ఒక చిన్న సపోర్ట్ ఇచ్చారు కింద పడిపోకుండా. టమాటాలు చూడండి ఎంత సైజు వస్తున్నాయో. ఇక్కడ పొలంలో చూడండి, ఇదంతా ఇండివిజువల్గా చేసుకుంటుంటారు కదా, అంటే ల్యాండ్ తీసుకుంటారు కొద్ది కొద్దిగా. ఇంకా వాళ్ళకి కావాల్సినటువంటి పనిముట్లను ఇలా చిన్నగా ఒక చిన్న షెల్టర్ క్రియేట్ చేసుకొని వాటిలో పెట్టుకుంటుంటారు. వాళ్ళ నీళ్ళ బాటిల్ కానీ, లేకపోతే సరుకులు కానీ, లేదా సామాన్లు కానీ, మందులు కానీ అన్నీ కూడాను. ఇది వచ్చింది క్యారెట్, ఇది బోచ్చు అనుకుంటా, బోచ్చు గడ్డి చాలా వంటల్లో వాడతారు వీళ్ళు. మొక్కజొన్నలు వస్తున్నాయి, పడుతున్నాయి ఎన్నో. ఈ తాతనే బాగా నవ్వుతూ ఉంటాడు. అంత బీట్రూట్ ఉన్నాయి ఇక్కడ. ఇవి ఇంకా రెడ్ బీన్స్ పెట్టుకున్నాడు ఇక్కడంతా. ఇవంతా రెడ్ బీన్స్ ఇవి వస్తున్నాయి. ఇంకా చెర్రీ టమాటాలు ఉన్నాయి, మళ్ళీ టమాటా ఉన్నాయి. నేసయో తాత కూడా కాకర చెట్లు పెట్టుకున్నాడు.
చూడండి, వాటిని పైకి అల్లిస్తున్నాడు. తాత పొలం కూడా చాలానే ఉంది సుమారుగా. నేను ఎప్పుడు ఈ పక్కకు రాలేదు తాత దగ్గరికి. ఈ పక్క ఒక చిన్న షెల్టర్ ఉంది, సుమారుగానే ఉంది తాతది. ఇలా టమాటా చెట్లకి కింద ఇట్లా కట్ చేస్తే ఇలా చూడండి, కాయ కూడా బాగా పెరుగుతూ వస్తుంది. అన్నిటికీ కట్ చేసినటువంటి తాత సుమారుగా అలా పైకి పెంచుకుంటూ వెళ్ళిపోతారు. ఇలా ఈ విధంగా క్లాంప్ వేస్తున్నాడు, దారం కట్టేసింది ఇట్లా పైన దీనికి సపోర్ట్ ఇచ్చేసి కమ్మీలో. మనం ఇంత బడ్జెట్ పెట్టాలంటే కష్టము కాబట్టి మన దగ్గర కట్లు పెడతా ఉంటారు. ఇలా దారం కట్టేసి ఇలా కట్టేసి వీటిని ఇలా సపోర్ట్ ఇచ్చేస్తున్నారు. బట్ కొద్ది కొద్ది కాబట్టి ఏమైనా చేసుకోవచ్చు, ఎక్కువ చేసినప్పుడే కొద్ది కష్టం, కొద్ది కాదు చాలా కష్టము. అంతా వేరుశనగ అవి. తాత ఈ పుచ్చకాయ చెట్లు పెట్టాడు చూడండి, కర్బూజకాయ చెట్లు సుమారుగా వచ్చినాయి. సుబాక్ అంటారు వీటిని, తాత చెప్తున్నాడు ఇవి సుబాక్ అని. ఇంకా వచ్చింది ఎల్లో మెలన్, ఇవి కొద్దిగా ఎల్లోగా ఉంటాయి చూడండి కాయలు, అవి ఇవి కాయలు కాస్తున్నాయి. తాత బాగా పండ్ల చెట్లు అయితే బాగా పెట్టుకున్నాడు చూడండి. ఇక్కడ కీరదోస ఉంది, ఇంకా పక్క ఇంకో రకం ఉంది, ఇది శనగ చెట్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. తాత బాగానే చేసుకుంటున్నాడు. నేను ఇక్కడ నుండి బయలుదేరేస్తున్నాను. టైం ఇప్పుడు 7:45 అలా అవుతుంది. ఇంటికి పోయే లోపల 8, 8:10 అవుతుంది. మళ్ళీ రెడీ అయ్యేసరికి టైం సరిపోతుంది.